వైభవంగా శ్రీదేవి పల్లకి సేవ. శ్రీ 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 ధర్మరాజస్వామి వారి దేవస్థానం గూడూరులో నేటి రాత్రి శ్రీ ద్రౌపది అమ్మవారి పల్లకి సేవ వైభవంగా జరిగింది. అగ్నికుల క్షత్రియ సంఘం గూడూరు శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ 17వ శుక్రవారపు పల్లకి సేవను అర్చకులు పట్నం రామయ్య సాంప్రదాయ ప్రకారం నిర్వహించారు. ఈ పల్లకి సేవ ఉభయకర్తలు చిట్టామూరు వెంకయ్య వారి ధర్మపత్ని నిఖిత వారి కుటుంబ సభ్యులు పల్లకి సేవలో పాల్గొని పూజలు నిర్వహించారు. గూడూరు శాఖ సంఘ నాయకులు, స్థానిక కళ ప్రముఖులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఉత్సవం తదుపరి తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు.
నారాయణ నమస్వతే ఓం ద్రవ్య దేవేన్మా ధర్మరాజ శ్రీకృష్ణ పరమాత్మ కర్పూరాన్ని సమర్పయామి. అష్టబలం.
ఫస్ట్ ధర్మరాజు భీముడు, నేను అర్జునుడు. అర్జునుడు.
మన గూడూరు పట్టణంలో ముత్యాలపేటలో వేంచేసిన శ్రీకృష్ణ ద్రౌపది సమేత ధర్మరాజ స్వామి వారి దేవస్థానంలో ఈరోజు శుక్రవారాన్ని పురస్కరించుకుని ఉదయం 6:30 అమ్మవార్లకి స్వామివార్లకి విశేష పంచామృత అభిషేకము, సహస్ర కుంకుమార్చన, సాయంకాలం పల్లకీ సేవ, విశేష పూజలు నిర్వహించడం జరిగింది. ఈ ఆలయం సుమారుగా 500 సంవత్సరాల క్రితం నుంచి ఆలయం అమ్మవారి యొక్క భక్తుల కోరికలు తీరుస్తూ విరాజిల్లుతూ ఉన్నది. అమ్మవారు భక్తులకు కొంగు బంగారమై ఉంటూ భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ గూడూరు పట్టణ ప్రజలందరికీ కూడా అమ్మవారు కొంగు బంగారమై ఉన్నది. ఈ దేవాలయంలో దసరా శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఈ దేవాలయంలో జరిగే విధంగానే ఈరోజు కూడా ఉదయం 6:30 అభిషేకము, సాయంకాలం అమ్మవారికి సహస్ర కుంకుమార్చన, పల్లకీ సేవ, విశేష పూజ నిర్వహించడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు, పురజనులందరూ కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా మనవి చేస్తున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.